హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియోకి వచ్చిన మీకు వందనాలు. ఇదిగో మనకి లోకము ఏ విధంగా టెక్నాలజీతో ముందుకు వెళుతుంది, ఏ విధంగా టెక్నాలజీ అనేది మనుషులు తయారు చేస్తున్నారే, గాల్లో విమానాలు వెళ్ళిపోతున్నాయి కదా, ఎంత గొప్ప టెక్నాలజీ. ఈరోజు మీకు ఒక నూతన టెక్నాలజీ కోసం తె- మీకు తెలియజేయడానికి ట్రై చేస్తున్నా. నా ఒక ఈ చిన్న ప్రయత్నము మీలో కూడా జ్ఞాపకము చేసుకొని, ఎందుకు పూర్తి వీడియో చూసేదాకా మీరు కానీ స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ మీరు ఖచ్చితంగా వీడియో చూసి ఏమి ఉందో మీరు ఖచ్చితంగా తెలియజేస్తారని కోరుచున్నాము. నేనైతే ముందుగానే ఏమాత్రం రిలీవ్ చేయట్లేదు. ఈ వీడియో ఖచ్చితంగా మీరు ముందు దాకా చివరి దాకా చూసి టెక్నాలజీలో బతుకుతా నేను గొప్పవా, లేక టెక్నాలజీ గొప్పవా, లేకపోతే మనం మాట్లాడుకున్న మన ప్రభువు గొప్పవాడా అని తెలియజేసుకొని మాట్లాడుతున్నాము. ఈ యొక్క వీడియోలో వచ్చిన మీకు మరో మారు, రెండో మార్లు, మూడో మార్లు మీ అందరికీ వందనాలు. ఏమిటి అంటే టెక్నాలజీ, టెక్నాలజీ అంటేనే సైంటిస్ట్. ఒక సైంటిస్ట్ అనేది నూతనమైన తయారు చేయడము. సైంటిస్ట్ అంటే వాళ్ళు మనిషే కదా. ఆ మనిషి ఏం తయారు చేయుచున్నాడు, మనిషి ఆలోచన ఏ విధంగా ఉన్నది, ఆ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది, అర్థమవుతుందా? ఆయన మనిషి ఆలోచించే ఆలోచన ఏ విధముగా లాంటిది. ఈరోజు అలాంటి ఆలోచన కోసం మీకు తెలియజేయడానికి ఒక వీడియో మీకు ప్లే అవుతుంది. ఆ వీడియో చూసిన తర్వాత ఎంత టెక్నాలజీ మనం ఉన్నామా అని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం, తల్లి కాబోతున్నారు. ఇది వినడానికి కాస్త వింతగా ఉన్నా చైనా ఇప్పుడు దీన్నే ప్రయోగించేందుకు సిద్ధమైందట. ఎస్, మీరు చూస్తున్నారు ఇప్పుడు రోబోకి సంబంధించి ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రులే పిల్లలు కనేవారు. ఆ తర్వాత సరోగసి ద్వారా కూడా కొంతమంది పిల్లలు పుట్టలేని వాళ్ళు కూడా పిల్లల్ని కనేందుకు సరోగసి ద్వారా అనేక ప్రయత్నాలు చేసి తమ పిల్లల్ని కనేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చైనా చేస్తున్న ఈ ప్రయోగం కొత్తగా ఉందని అనుకోవాలి. ఎందుకంటే ఇటు రోబోతో ఏదైతే సరోగసి ద్వారా ఎలాగైతే పిల్లల్ని పుట్టిస్తారో అదే విధంగా ఇక్కడ రోబోతో కూడా పిల్లల్ని పుట్టించేందుకు ఇటు చైనా అయితే కొత్త ప్రయోగానికి సిద్ధమవుతుందని చెప్పుకోవాలి. ఇటు రోబోతో బిడ్డను పుట్టించే ప్రయత్నం చేస్తుంది చైనా. ఇటు రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇది అందుబాటులోకి తీసుకురావాలి అంటూ కూడా ప్లాన్ చేస్తూ ఉంది. ఇటు స్త్రీతో సంబంధం లేకుండా కూడా శాస్త్రవేత్తలైతే ఈ ప్రయోగం చేసేందుకు కూడా సిద్ధమైపోయారు. సరోగసికి ప్రత్యామ్నాయం అని కూడా ఇటు కొందరైతే వాదన వాదిస్తూ ఉన్నారు. ఇటు రోబోతో బిడ్డ పుట్టించడంపై అయితే భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇటు సరోగసికి ప్రత్యామ్నాయం అంటూ కూడా మరికొందరు అయితే దీనికి సంబంధించి వాదనిస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఇటు రో
చాలా బాగుంది కదా. ఎలా ఉంది? ఒక పిండము నుంచి మాటలు రావట్లేదు కదా, అంత టెక్నాలజీ. ఒక రోబో నుంచి ఒక పిండాన్ని తయారు చేయబోతున్నారు. ఎవరు? మనుషులు. మనుషులు అంటే ఎవరు? మనమే. నువ్వు, నేను. అతి మేధావులం అయిపోయాం, అతి జ్ఞానమైన వాళ్ళం అయిపోయాం. దేవుడిచ్చిన ఈ యొక్క జ్ఞానమును ఏ విధంగా వాడుచున్నాం? దేవుడికి మహిమ తె మహిమ తెచ్చడానికి వాడుచున్నామా? దేవుడికి ఘనపరుస్తున్నామా? లేదు, రోబో నుంచి పిండము పిండం తయారు చేయడానికి ఏమి చేసుకుంటాం? దేవుడే చెప్తున్నాడు. దేవుడు నరరూపిని తయారు చేసి మనుషులను తయారు చేసి విసర్జించడానికి తయారు చేసినప్పుడు అలాంటిది ఈ మనుషులు అనమాట రోబోను తయారు చేసి ఆ రోబోలో పిండముగా పిండము తయారు చేయడానికి సిద్ధముగా అంత జ్ఞానమైన వాళ్ళు మనం. మరి ఒకసారి ఆలోచిద్దాం, అంత జ్ఞానమైన మనము ఎలాగైతే ఇంకా ఇంకా అన్యాయాలు చేయుచున్నామో, ఒకరిని ఎలాగైతే పట్టి పీడిస్తున్నామో, ఒకరు ఏదైతే వేదనతో కుమిలిపోతున్నా కూడా మనం ఏ విధముగా సంతృప్తి పడుతున్నాం. వాళ్ళు బాధపడుతుంటే పడితే పడని నాకేమి, వాళ్ళు దుఃఖపడితే పడని నాకేమి అని ఇంకా ఫ్రీగా ఉంటాం మనం. ఎందుకు మన బ్రతుకు ఇంతేనా? ఒక్కసారి ఆలోచిద్దాము. మనము ఎలాగ ఉన్నాము, మన మనసులు ఏ విధంగా చేయుచున్నారు, మనం ఏ విధంగా ప్రతి ప్రయత్నంలో ఉన్నాము. ఎంత టెక్నాలజీ పెరుగుతుంది కానీ మన మానవత్వం తగ్గిపోతుంది. టెక్నాలజీ పెరిగే కొద్దీ కూడా మనము పెరగాలి కదా. ఎందులో పెరగాలి? దేవునిలో పెరగాలి కదా. ఆ జ్ఞానం ఆయన ఇచ్చి ఉన్నది కదా. ఈ తెలివి ఆయన ద్వారే కదా. ఈ యొక్క బలం ఆయన ద్వారే కదా. ఆయన అనుమతి లేకుండా నీకు నాకు ఆహారము తిని కూర్చుని ఇంత నీతో మాట్లాడే అంత ఓపిక కూడా నాకు ఉండేది కాదు కదా. ఆయన ఇచ్చిన ఈ గాలిని బట్టి నీతో మాట్లాడుచున్నాను. మరి ఒక్కసారి ఆలోచించు, ఆయన ఎంత ప్రేమిస్తున్నారు మనల్ని. ఆ ప్రేమను మనం దూరం చేసి ఈ లోకంలో ఉన్న ఆశలకి దగ్గర అవుతున్నాం. అర్థమవుతుందా? ఈ ప్రేమను మనం గమనించలేకపోయి ఈ లోకంలో ఉన్న టెక్నాలజీ కావచ్చు, సైన్స్ కావచ్చు, ఈ లోకంలో ఉన్న ఆశలకి మనం దగ్గర అవుతున్నాం. ఒక్కసారి గమనించు, ఈ ఈ టెక్నాలజీని పక్కన పెడితే మనుషులు ఎలాగున్నారో తెలుసా? నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూద్దాం. ఈ యొక్క నెక్స్ట్ వీడియోలో వచ్చిన దానికి మనుషులు ఏ విధముగా ఉన్నారు, మనసు యొక్క అసూయ ఏ విధంగా పట్టి పీడిస్తుంది, ఒకరు ఉరేసుకొని సూసైడ్ చేసుకుని అంత దాకా మనుషులు ఉన్నారు అని నీకు ఈ వీడియో తెలియజేస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మనము మళ్ళా దానికోసము మాట్లాడదాం. ఏమాత్రం కూడా మీకు సమయం వృధాపరచను, ఏమాత్రం కూడా మీకు వ్యర్థముగా ఈ యొక్క సమయాన్ని తీసివేయను. ఖచ్చితముగా ఆయన నీతో ఏదో మాట్లాడని ఆశపడుచున్నారు. నీ నిరాశలతో చెందిన నీతో మాట్లాడని చూచుచున్నారు. మనుషులు ఏ విధముగా ఉన్నారో అని నీకు తెలియజేయుచున్నాడు. జ్ఞానంతోనే ఉన్నారు కానీ అసూయతో కూడా ఉన్నారు అని తెలియజేయడానికి చూ ఈ యొక్క ప్రయాస అనమాట. ఏమాత్రం ఏ తెలివికి జీరో నాలెడ్జ్. ఈ మాటలు ఏమాత్రం సరిగా రావు సరే, ఈ మాటలు నత్తి మాటలే సరే, కానీ ఈ యొక్క ప్రయత్నము దేవుని దృష్టికి గొప్ప ఆనందకరంగా ఉంటుంది. ఇదిగో ఈ యొక్క ప్రయాస అంతా కూడా నీకు నిజమైన ఏంటి నిజము అంటే ఏంటి తెలియజేయడానికి ఈ చిన్నవాడి అని నేను నా ద్వారా నీకు వెళ్ళాలి అని, నా ద్వారా నీకు రావాలని ఆయన చిత్తము చేస్తున్నాడు. ఆయన ప్రణాళిక ఉంది, ఆయనకు తలంపులు ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో చూసి నీకు ఏమైతే అనిపిస్తుందో దేవునికి నువ్వు పశ్చాత్తాపం పడతావని, ఏ మనుషులు చూసి నువ్వు ఏ విధంగా జాగ్రత్తగా ఉంటావు అని, ఈ టెక్నాలజీకి దగ్గర కాకుండా ఎంత టెక్నాలజీ ఉన్నా దేవుని మర్చిపోవు అని ఈ యొక్క వీడియో నీకు తెలియజేస్తుంది. మరి నెక్స్ట్ వచ్చే వీడియోలో మీరు ఖచ్చితంగా ఏమి అసలు మనుషులు అంటే ఎలాగున్నారు అని మీకు ఖచ్చితంగా తెలియజేస్తున్నది. ఆ ఒక వీడియోని చూద్దాం. మరి ముందుగా
పన్నెండు తులాల బంగారం కట్నంగా ఇచ్చారు మృతురాలి తల్లిదండ్రులు. ప్రస్తుతం కృష్ణప్రియ ఐదు నెలల గర్భిణి. ఆమెకు సీమంతం చేయించాలంటే మళ్లీ బంగారం డిమాండ్ చేశారు అత్తింటి వారు. బంగారం పెడితేనే పుట్టింటికి పంపిస్తామని తీవ్రంగా వేధించారు. దీంతో అత్తింటి ఆరళ్లు భరించలేక ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది కృష్ణప్రియ. అత్తింటి వారే తమ బిడ్డను చంపేశారని ఆరోపిస్తోంది కృష్ణప్రియ తల్లి. అదనపు కట్నం తీసుకురమ్మని భర్త శ్రవణ్ వేధించాడని కన్నీటి పర్యంతమవుతోంది. తన పాప ఇక లేదని, ఇప్పుడు నేనేం చేయాలని వెలవెల్లాడిపోతోంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆరు నెలలకే ముత్యం లాంటి బిడ్డను పొట్టన పెట్టుకున్నారని తల్లడిల్లిపోతోంది.
ఇప్పుడు నేనేం చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. మా పాప నాకు కావాలండి, వాడు ఇవ్వడు. ఏం చేయాలో నాకేం అర్థం అవ్వట్లేదు. సిక్స్ మంత్ కూడా కాలేదు పెళ్లి. బంగారము పైసా బంగారము పైసా అని పెళ్లి కాగానే ప్రెగ్నెన్సీ వచ్చింది. ఐదు నెలలు శ్రీమంతం చేస్తా అనుకుందండి దసరాకి. నిన్న శనివారం నాడు వచ్చింది, ఆదివారం సోమవారం నా దగ్గరనే ఉంది. మంగళవారం వెళ్ళి ఒక్క రోజుల్లో ఇంత రాత్రి చేసింది. ఎనిమిదిన్నరకి నాతో మాట్లాడిందండి. ఎనిమిదిన్నరకి వీడియో కాల్ చేసి మాట్లాడింది. నేను కూడా మాట్లాడి ఏం తిన్నావు అది ఇది అడిగితే ఏమో చెప్పింది, నవ్వుకుంటే చెప్పింది. అమ్మ తొమ్మిది అవుతుంది, నేను లాకౌట్ చేసుకుంటా, మీటింగ్ ఉంది, వద్దమ్మా నువ్వు పని చేయి అంటే నేను పని చేసి మామూలుగా ఉన్నా. మళ్ళీ పదిన్నరకి ఇట్లా అయిందని వాళ్ళే ఫోన్ చేశారు. వాళ్ళు హాస్పిటల్కి తీసుకుపోయిండ్రు సార్. వాళ్ళు రెండు హాస్పిటళ్ళు దింపిండ్రు, వాళ్ళే చంపిండ్రు. వాళ్ళు చంపిండ్రు, తల్లి కొడుకు బిడ్డ వాళ్ళ అల్లుడు భర్త ఐదు మంది ఉన్నారండి. వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. బాగా టార్చర్ పెట్టిండ్రు, బాగా అంటే బాగా టార్చర్ పెట్టిండ్రు. మాతో చెప్పుకోలేదు. ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుంటాను చేసుకుంది. నేను చేస్తే నమ్మలేదు. వద్దేమ్మా వద్దేమ్మా అంటే కూడా వినలేదు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. బంగారం ఇస్తేనే పంపిస్తా అని చెప్పిండు. నేను బంగారం గురించి టైట్ చేసినమ్మా, నా తప్పకుంటే బంగారం ఇచ్చి నింట అయిపోతుండేనేమో, నా బిడ్డ బతుకుతుండేనేమో. బంగారం ఇవ్వలేదు ఆమెకి. ఇవ్వను ఇవ్వను, నీకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఇస్తా, కానీ ఇప్పుడు ఇవ్వమ్మా అని చెప్పి ఇవ్వలేదు. అదొకటే తప్పు నాదమ్మా. వాళ్ళ ఇంటికి పంపించిన. వయసు ఇరవై నాలుగు కూడా లేదు నా బిడ్డే అమ్మా.
Praise lord. చూసారు కదా ఎలాగుంది, పెళ్ళి కావగానే ఐదు నెలలకే గర్భం వచ్చింది, పిల్లలు పుట్టే అవకాశము, దేవుడిచ్చే బహుమానం పొందలే పొందే స్థానం వచ్చింది. కానీ లోకంలో మానవత్వము లేక, ఈ లోకంలో మనుషులు దేవుని ఎరగక, దేవుని ప్రేమను ఎరగక, డబ్బు ఏ దేనికోసం ఆమెని ఏం తెమ్మంటున్నాడు, డబ్బు బంగారం తెస్తేనే కానీ నీకు మేము ఉంచము అని చెప్తున్నారు కదా. డబ్బు మహిమ, డబ్బు అలాంటిది కదా, డబ్బు ఎంత గొప్పది కదా. ఆ డబ్బు కోసమే నువ్వు, ఆ డబ్బు కోసమే నేను మొత్తం పరిగెడుతున్నాం. ఎక్కడ పరిగెడుతున్నామో తెలియదు, మొత్తం డబ్బు కావాలి కదా. ఎంత డబ్బు కావాలి? ఆ డబ్బు కోసమే ఒక ప్రాణము సూసైడ్ చేసుకుంది అంట. చూసారు కదా మీరు ముందు వీడియోలో కనబడింది కదా, ఎందుకు సూసైడ్ చేసుకుంది. మరి దేవుని ప్రేమ తెలిసి ఉంటే ఈమెకి తెలిసిన వాళ్ళ అమ్మకి, వాళ్ళ అత్తమ్మకి, వాళ్ళ భర్తకి కదా, వీళ్ళ అమ్మ తన కోసం ఎంత ఏడుస్తుంది, ఎన్ని ఎన్ని సమస్యలు పెంచి పెంచి పెద్ద చేసి అంతా కూడా పెద్ద చేసిన తర్వాత కూడా ఒక ఇంటికి వెళ్ళి ఐదు నెలలకే ఒక గర్భాన్ని ధరించిన సమయంలోనే ఆమె సూసైడ్ చేసుకుంటే, లోకంలో వచ్చే సమస్యలు అన్నిటిని ఎదిరించి ప్రతిదాన్ని చదువు చదువుకొని అన్ని సమస్యలు ముందుకు వెళ్ళి ప్రతిరోజు ఆ ఒక అడుగులు వేసుకుండి ఒక ఇంటికి వెళితే ఆ ఇంటి వాళ్ళు చేసిన బాధ డబ్బు కోసం. ఆ డబ్బు కోసమే నువ్వు నేను పరిగెడుతున్నాం. ఇది టెక్నాలజీ మారుతుంది, సూపర్. డబ్బు కావాలి మనకి, ఆహారం వద్దు, డబ్బు కావాలి. దేవుని ప్రేమ ఉచితంగా ఇచ్చింది అవసరం లేదు, డబ్బు కావాలి. ఆ డబ్బు కోసమే ఈరోజు నువ్వు నేను చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. ఆ డబ్బు కావాలి మనకి, డబ్బే ముఖ్యంగా ఉంటుంది కదా. డబ్బే మనం తిని హాయిగా ఉంటాం కదా. ఆ ఒక్క అక్క నీకు అక్కే, నాకు అక్కే. ఆమె ప్రాణం ఎలాగపోయింది ఒకసారి డబ్బు కోసమే. మరి దేవుడు ఇంతగా నీ కోసం ప్రాణం పెట్టి ఉన్నాడు, డబ్బు కోసం పెట్టలేదు ఆయన. నిన్ను తన ప్రాణాన్ని రక్షించి ఉన్నాడు, డబ్బు కోసం పెట్టలేదు ఆయన. నిన్ను తన ఒక స్వరూపం తయారు చేసి ఉన్నాడు, డబ్బు కోసం కాదు ఆయన. అలాంటి ప్రేమ ఒకసారి గమనించు. ఇలాంటి ప్రేమ కావాలా, లేదంటే టెక్నాలజీతో కూడిన ప్రేమ కావాలా? టెక్నాలజీ చాలా మంచి. నాకు ఆ వార్త నువ్వు కూడా విన్నావు, నీ దృష్టికి వచ్చి ఉంది. ఆ టెక్నాలజీ ఎంత గొప్పగా ఉంది. కానీ దేవుని ప్రేమ కల్మషం లేని ప్రేమ, డబ్బుకు ఆశించని ప్రేమ, నేను పడిపోయిన లేపే ప్రేమ, నేను ఒంటరిగా ఉన్న నీ ప్రేమతో నీకు జీరోగా ఉన్న ఆయన నీ కోసం ప్రాణం పెట్టే అంత ప్రేమ, నీ కోసము తన మహిమను విడిచిపెట్టి నీ కోసం భూమి లోకం వచ్చినంత గొప్ప ప్రేమ. అలాంటి ప్రేమ ఉన్నాం. ఈ మనుషులు స్వార్థం పోతారు చూసారా. డబ్బు కోసం ఒకరిని చంపేశారంటే కట్నము బంగారం తేవాలని చంపేసి ఉన్నారంటే అది ఎంత ఘోరంగా ఉన్నాం. ఈ లోకం టెక్నాలజీ అనుకుంటున్నాం మనం. ఈ లోకంలో నువ్వు అనుకుంటున్నావు అంత గొప్ప గొప్పగా అవుతుంది, మాకేమి అంత గొప్ప అవుతున్నాయి, మంచిగానే అవుతున్నాయి. అలాగే మనుషులు కూడా ఏం మాగా మారిపోతున్నారు. నువ్వు ఎలాగ మారిపోతున్నావు, నేను ఎలాగ మారిపోతున్నాను, మన స్వభావం ఎలాగ మారిపోతుంది. మనం దేవుని మీద ఆకర్షణ లేకపోతే, దేవుని మీద తలంపు లేకపోతే, దేవునికి సమయం ఇవ్వకపోతే, దేవునికి మన ప్రణాళికలు మన జీవితంలో అవకాశం ఇవ్వకపోతే ఆయన మాట్లాడుచున్నాడు. నీ కోసం పడిన శ్రమ అంతా కూడా వ్యర్థమైపోతుందేమో అని భయపడుతున్నాడంట. నీ కోసం ఆయన పడిన శ్రమ ఎంతగానో, నీ కోసం ఆయన చేసిన త్యాగము ఎంతగానో, నీ కోసం అంత సమస్తంలో ఉన్నాయి అన్నీ కూడా నీకు మేలుకరముగా సిద్ధపరిచిన అంతా కూడా వ్యర్థమా? నిన్ను శాశ్వతంగా ప్రేమిస్తున్న దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచకపోతే వ్యర్థముగా అయిపోతుందేమో. నిన్ను ఈక్వల్గా నీవు ఒక నువ్వు తప్పు చేసి ఉండవచ్చు, నేను తప్పు చేసి ఉన్న సమయంలో కూడా నన్ను తన రెక్కలతో నన్ను కాచి కాపాడుకొని ఉన్న దేవుడు నిన్ను కూడా కాచి కాపాడుతున్నాడంట. మరి ఇంతగా దేవుడి ప్రేమ ఎంతగా అంటే వివరించలేము అంట. ఆయన పునరుత్తము ఆయన అయి ఉన్నాడు, జీవము కూడా ఆయనే. జీవితము కావాలి అంటే, మన జీవితంలో సంతృప్తి కావాలి అంటే, మన బ్రతుకులో ఆనందము కావాలి అంటే టెక్నాలజీని ఫాలో అవ్వడం కాదు. టెక్నాలజీ నమ్ముకుంటే డబ్బు నమ్మినట్టే, సైన్స్ని నమ్ముకుంటే మనం దేవుడి దగ్గర అవ్వము. సైన్స్ని కాదు, దేవుని నమ్ము. దేవుడు అంటేనే ప్రేమ. ప్రేమ, నీకు ప్రేమ కావాలా, లేకపోతే డబ్బుని ఇచ్చి నువ్వు ఇచ్చుకొని నువ్వు కొనుక్కొని తెచ్చిన రోగాలు కావాలా? ఇంత టెక్నాలజీ చూసావా? నీకు నీకంటూ నీలాగా ప్రేమించే దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి నీకున్న సమస్యలు కూడా ఆయనకే అప్పచెప్పాలి. రోబోకి రోబో రోబోకి అలా తెచ్చి అంటే ఎక్కడ తెచ్చిస్తుంది కదా? ఇంత టెక్నాలజీ, మనుషులు ఆలోచన ఎలాగున్నాయి ఒకసారి, మనుషుల తలంపులు ఎలాగున్నాయి, మనుషులు ఊహలు ఎలాగున్నాయి. చందమామ పైన ర్యాకెట్ తీసుకెళ్ళిన పెద్ద తలంపులు, ఆ తలంపులు ఏంది? ఆ చందమామ సృష్టించిందే నీ తండ్రి కదా, ఆ చందమామ కాదు కదా. ఈ యొక్క సూర్య మండలం మొత్తము కూడా నీ చేతిలో ఆయన పెట్టున, ఆ నీ తండ్రి చేతిలో ఆయన తయారు చేసి ఉన్నాడు కదా. ఇప్పుడు పీల్చుచున్నదైనా, ఇప్పుడు నువ్వు ఉన్నదైనా, ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్న బ్రతుకు అయినా, నువ్వు పరిశుద్ధపరిచింది నీ జీవితం అయినా, నీకు త్యాగము చేసిన ప్రాణమైనా నీ తండ్రే కదా. ఈ టెక్నాలజీ ఏముంది? ఈ టెక్నాలజీ రాకముందే నీ కోసము ఆయన టెక్నాలజీ కాదు మొత్తం బ్రేక్ చేసి పెట్టి ఉన్నాడు.
కదా. మరి ఇంకొక వీడియో చూద్దాము. ఆ వీడియోలో ఇంకేం జరుగుతుంది మీకు చూపిస్తా. మీకు ఎందుకంటే ధైర్యపరచాలి. మీకు ఈ లోకంలోనిది కాదు, పరలోకంలో మీకంటూ నీ తండ్రి నీకు ఎల్లవేళలా నన్ను నిన్ను ఏకం ఏకరీతిగా ప్రేమిస్తున్నాడు. ఏమాత్రము నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయా నీ యందు ప్రేమ కునుకకుండా నిద్రపోకుండా నువ్వు రాత్రి ఎప్పుడు పడుకుంటావా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అలాంటి ప్రేమ మనం కలిగి ఉన్నాము. అలాంటి ప్రేమ ఈ యొక్క చిన్న సువార్త ఈ యొక్క యూట్యూబ్లో వచ్చి రావచ్చు, నీకు ఏ విధంగా వచ్చిన ఈ చిన్న సువార్త అన్నమాట నీ హృదయంలో బలపరుచుకుని నీవు అధైర్యంతో ఉన్నావు కదా, నువ్వు బలపరుస్తావని ఈ లోకంలో నీ సమానం చేసుకుంటున్నావు కదా. ఈ లోకంలో నీకు నాకు ఆ వాళ్ళకి అన్నీ ఉన్నాయి నాకేమి లేవని నీకు నేను నీకు నువ్వు ఎలాగైతే సమానము పడిపోతున్నామో, సతమతం అయిపోతున్నామో, ఇబ్బందికి గురవుతున్నామో, దిగులుకు గురైపోతున్నామో, ఆ దిగులు అవసరం లేదు అని నీకు తెలియజేయడానికి ఆ ఒక భయం అవసరం లేదు. సమస్తాన్ని కూడా ఆయన చేతిలో ఉంది అని నీకు తెలియజేయడానికి కోసమే ఈ యొక్క వీడియో. నీ చేతిలో ఉన్నది కాదు, నీ తండ్రి చేతిలో ఉన్నది. నిన్ను కాపాడడం కోసం తన దూతలని ఆజ్ఞాపించి ఉన్నాడంట. మర్చిపోకు, సరేనా? ఇంకొక వీడియో చూద్దాము. ఆ వీడియోలో ఏం జరుగుతుందో మీకు చూపిస్తా. ఈ యొక్క తల్లి వేదన చూస్తున్నారు కదా, ఒక ఇరవై రెండు ఏళ్ళు కూతురు చనిపోతే, కుమార్తె చనిపోతే తల్లి వేదన కనబడింది మీకు. మళ్ళీ ఒక పది ఏళ్ళు కుమార్తె చనిపోతే ఎలా ఉంటుంది? చాలా సంతోషంగా ఉంటుంది కదా. చెప్పండి, పది ఏళ్ళు కుమార్తె కానీ కుమారుడు కానీ చనిపోతే ఎలా ఉంటుంది? చాలా ఆనందంగా ఉంటుందా నీకు? చూపిస్తా ఉండు ఈ యొక్క వీడియో రండి.
ఇవ్వమని ఫోన్ రావడంతో తండ్రి కృష్ణ ఇంటికి వచ్చాడు. ఇంటి తలుపులు తెరవగానే కత్తి పొట్టతో కూతురు కనిపించింది. వన్ జీరో ఎయిట్ కి సమాచారం ఇచ్చాడు బాలిక తండ్రి. ఆధారాలు సేకరిస్తుంది క్లూస్ టీం. ప్రపంచం అంటే ఏంటో తెలియని పదేళ్ల బాలికను ఇంతకీ ఎవరు హత్య చేశారు? దుండగులు హత్య చేసి అక్కడి నుంచి పారిపోయారు. తండ్రి ఇంట్లోకి వెళ్ళగానే రక్తపు మడుగులో పదేళ్ల బాలికను చూసి నిర్ఘాంతపోయాడు. ప్రస్తుతం ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. కూకట్పల్లిలో ఈ హత్య కలకలం రేపింది. కూకట్పల్లి సంగీత్ నగర్ లో జరిగింది ఈ దారుణ ఘటన. తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో సహస్ర అనే బాలికను హత్య చేసి పారిపోయారు దుండగులు. ఘటన గురించి తెలుసుకున్న స్థానికులు బాలిక ఇంటికి భారీ ఎత్తున చేరుకున్నారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఒకసారిగా ఆ బాలిక కత్తిపోట్లు, చాలా దారుణమైన కత్తిపోట్లు బాలికకు. ఈ ఘటనకు సంబంధించి చాలా దిగ్భ్రాంతికర దృశ్యాలు అవి మేము మీకు చూపించలేకపోతున్నాం. ఆ బాలికని భయంకరంగా పొడిచి చంపారు. కత్తిపై, ఆ పొట్టపై, ఛాతిపై, పక్కటెముకల వైపు చాలా దారుణంగా పొడిచి చంపారు. ఆ దృశ్యాలు మీకు చూపించలేకపోతున్నాం కొన్ని కారణాల వల్ల.
ఒక్కసారి ఆ అమ్మాయి యొక్క తండ్రిని ఒక్కసారి ఆమె ఆ తండ్రి వచ్చిన ఇంటికి రావగానే ఏమైంది? ఇలా కడుపు పడుకుని ఉంది. ఎలా పడుకుంది కూతురు? హాయిగా హాయిగా పడుకుందా? కత్తి పోటులతో పొడిచి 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 చంపేశారంట. ఆఖరికి న్యూస్ వాళ్ళు వీడియో చూపించడానికి కూడా భయపడుతున్నారు. అలాంటి పొడిచి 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 చంపారు కదా. ఒక్కసారి ఆలోచించు. అలాంటి పొడిచి పొడిచి చంపుతున్నారు. ఎవరు? నీ చెల్లిని మాత్రమే, నీ చెల్లినే, నా చెల్లినే పొడిచి పొడిచి చంపుతున్నాడు ఈ లోకం. ఎంత ఘోరంగా ఉంది. ఆ ఒక్క పొడిచిన వాడు ప్రస్తుతం దొరికాడు. కానీ ఎందుకు పొడిచాడంటే అది వేరే కారణం. ఏం కారణం? చాలా ఘోరం కదా. పొడిచి పొడిచి చంపుతున్న ఆ పది ఏళ్ళ చెల్లెలని, ఆ ఒక బాలికని పొడిచాడంటే ఆడికి ఎంత మా ఎంత కఠినంగా ఉంటుంది ఆ హృదయం. ఆ హృదయం ఒకసారి ఆలోచించు. అలాంటి హృదయం ఉన్నవారితో నీ అపార్ట్మెంట్ పైన ఉండవచ్చు, నీ అపార్ట్మెంట్ కింద వచ్చు, నీ గ్రామంలో కావచ్చు, నీ స్నేహితుల్లో కావచ్చు. ఏమి కూకట్పల్లిలో వచ్చిన దానికి నీ ఇల్లు రాదా? మీ ఊరు పక్కనలోనే, మా ఊరు దగ్గరలోనే, మీ ఊరు దగ్గరలోనే. కూకట్పల్లి అంటే ఇక్కడ హైదరాబాద్, హైదరాబాద్ అంటే తెలంగాణ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పక్క పక్కన లేవా చెప్పు? ఇంత దగ్గరలో ఇంత ఘోరం జరుగుతుంది. ఒక్కసారి ఆ తల్లి వేదన, ఆ తల్లి ఆ తల్లి చూడు ఒకసారి, రొమ్ములు విడిచి విడిచి ఏడుస్తుంది. ఆ తండ్రి ఏ విధంగా ఏడుస్తున్నాడు? ఆ పసి పాప ఏం చేసింది? లోకం అంటే తెలీదు, లోకంలో స్నేహాలంటే తెలియదు, లోకంలో ఉన్న ఆనందం అంటే తెలియదు, ఏమీ తెలియదే. మరి ఆ పిల్ల, ఆ చంటి పిల్ల, ఆ ఒక చెల్లెలు, నేను నాకు చెల్లెలు అవుతుంది కాబట్టి చెల్లెలు అంటున్నాను, నీకు కూతురు నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు నీ వయసును బట్టి నువ్వు ఒక కలుపుకుంటావని కోరుకుంటున్నాను. ఆ చెల్లెలు ఏమి ఏమి చేసి ఉంది ఒక్కసారి? నేనేం న్యూస్ రిపోర్టర్ని కాదు, నేను నీకు నీ యొక్క హృదయాన్ని ఎరిగిన దేవుడు ఒక కుమారుని కావచ్చు, దేవుని యొక్క మాటలు నీకు బైబుల్ అనే వాక్యము నీకు తెలియజేసినవచ్చు, నీ యొక్క యథాస్థితి నీకు మళ్ళా జ్ఞాపకం చేయడానికి ఈ యొక్క వీడియో. నేనేం న్యూస్ రిపోర్టర్ని కాదు, న్యూస్లో కొడితే ఇవన్నీ వస్తాయి కాదనను, కానీ ఈ యొక్క మాటలు నిన్ను నీకు ఎలాగైతే అర్థమయ్యేటట్టు చెప్పాలో అలాగే చెప్పాలని ప్రయాసపడుతున్నాను. ఏమని తప్పుగా అనుకోవద్దు. ఈ యొక్క వీడియో ఇంతవరకు చూసినందుకు నీకు వందనాలు, నీకు మా యొక్క హృదయ పేరుతో నీకు వందనాలు. ఏమిటి ఆ ఒక తల్లి ఒక వేదన కనబడుతుంది కదా, ఆ తండ్రిలో తలుపు తీసిన వెంటనే ఏమైంది? కూతురు చనిపోయి ఉందంట. ఎంత ఘోరం కదా. నువ్వు కూడా మీ నాన్న తలుపు తీసిన వెంటనే నువ్వు కూడా ఇలా పొడిచి పొడిచి చంపేస్తుంటే నీకు ఎలా ఉంటుంది? చాలా సమ్మగా ఉంటుందా? అలాంటి లోకంలో బ్రతుకుతున్నాం, చాలా కఠినంగా ఉంటుంది, ఎంత దుఃఖంతో ఉంటుందో అది ప- పడిన వాళ్ళకి తెలుసు. అలాగా అంత దుఃఖంలో కూడా దేవుడు అంట నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఈ లోకాన్ని అనుసరించవద్దు, ఈ లోకంలో స్నేహాలు వద్దు, ఈ లోకంలో బంధాలు వద్దు, ఈ లోకంలో మనుషులనికి ఆధారపడడం అవసరమే లేదు. ఈ లోకం అంతా స్వార్థం, అసూయతో నిండిపోయి ఉన్నది, కపటముతో నిండిపోయి ఉన్నది, లేనిపోని ఆలోచనతో నిండిపోయి ఉన్నది. నువ్వు ఆడ నువ్వు ఒక స్త్రీవి అయితే, ఒక అమ్మాయి అయితే, నువ్వు అమ్మవి అమ్మాయి అయితే నువ్వు మరి జాగ్రత్తగా ఉండాలి. మగవాళ్ళకి ఇక్కడ హత్యలు చేయబోతున్నారు. అలాంటిది ఆడవైన నువ్వు, స్త్రీ అయిన నువ్వు కూడా ఏ విధంగా ఉండాలి? స్త్రీ అయితే నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఎందుకు అంటున్నానంటే, ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఘోరమైన హత్యలు జరుగుతాయి, సూసైడ్ ఈ యొక్క ఆలోచన వస్తుంది అంటే నీవు దేవునికి ఇంకా దగ్గర వెళ్ళలేదు, దేవుని ప్రేమ నీకు ఇంకా హృదయంలో అంటుకోలేదు, దేవుని ప్రేమ నువ్వు నువ్వు స్వీకరించలేదు. కాబట్టి దేవుని నువ్వు ఆ యొక్క తలంపులు నువ్వు లేవు, నీ యొక్క హృదయానికి నీ రాజుకి అంగీకరించలేదు. ఆయన రాజు అయి ఉన్నాడు, నీ హృదయానికి సమాధానపరిచేవాడు. ఆయన పరలోకమందు ఆసీనుడై ఉన్నాడు నీకు న్యాయము తీర్చడానికి. ఈ లోకంలో నీకు న్యాయం లేదు అని ఏ విధమైన సూసైడ్ కావచ్చు, నీకు తప్పుడు అను ఆలోచన కావచ్చు, నీకు తప్పుడైన ధ్యాసలు కావచ్చు, నీకు తప్పుడైన లోకమితమైన ఇబ్బంది రావచ్చు. కానీ ఆయన ఆకాశమందు ఎవరు ఆయన అంటే నీ తండ్రి, నీ నాన్న, నీ యొక్క పరలోకమందు నీ తండ్రి నీ హృదయాన్ని ఎల్లవేళలా గమనిస్తున్నాడు. నీ నీ పట్ల ఆయనకున్న ప్రేమ బహు విస్తారమైనది, అది ఏమాత్రం లెక్కకి లెక్కించలేనిది. అంత గొప్ప ప్రేమ నీతో ఉన్నది. కంగారు పడవద్దు, భయపడవద్దు, ఈ లోకాన్ని అనుసరించవద్దు. ఈ లోకంలో ఉన్న అన్నిటి కూడా వ్యర్థమై ఉన్నవి, ఈ లోకంలో అన్ని కూడా పనికి మాలినవి. ఈ లోకంలో స్నేహితులు కూడా దుర్మార్గతనమైన ఆలోచనతో ఉన్నారు. ఈ యొక్క మాటలు నీ హృదయంలో చేర్చుకొని ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు నీకు వందనాలు. దేవుని పేరిట మీకు వందనాలు, మీ కుటుంబానికి వందనాలు. ఏమైనా వ్యర్థముగా మాట్లాడింటే, తప్పుగా మాట్లాడింటే నన్ను మళ్ళీ క్షమిస్తారని మీకు కోరుకుంటున్నాము. ఆమేన్. Bye bye.